సంస్థలు కాపాడాలి,
ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడండి, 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 కాపాడండి.
ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడండి, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడండి, జోహార్ అల్లూరి సీతారామరాజు.
అల్లూరి ఆశయ సాధనకే పోరాడతాం, అల్లూరి ఆశయ సాధనకే పోరాడతాం.
ఈరోజు రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడాడించి ఈ దేశ స్వతంత్ర సాధన కోసం, మన్య ప్రాంత ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి విప్లవీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఎనిమిదవ జయంతి సందర్భంగా ఈ ప్రాంతంలో, సికింద్రాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి అల్లూరి సీతారామ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరుగుతూ ఉంది. AITUC ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఏదైతే నాడు అల్లూరి సీతారామరాజు కలలుగన్నాడో, ఏ దేశ విముక్తి కోసం పెట్టుబడిదారులు అలాగే దోపిడీదారుల నుండి ఈ దేశ ప్రజల విముక్తి కోసం పోరాడినటువంటి యోధుడు అల్లూరి సీతారామరాజు. ఈరోజు అల్లూరి సీతారామరాజు కానీ ఇతర స్వతంత్ర సమరయోధులు ఆశించి సాధించి పోరాడినటువంటి సాధించుకున్న స్వతంత్రం ఇవాళ మళ్ళీ ద్వంద్వ మార్గంలో తెల్లదొరల చేతుల్లో కాకుండా స్వదేశీ పెట్టుబడిదారుల చేతుల్లో ఇవాళ నలిగిపోతున్న పరిస్థితి ఉంది. నాడు బ్రిటిష్ వాడు ఈ దేశ సంపద దోచుకుపోయి విదేశాలకు తరలించుకొని దేశ ప్రజలకు అన్యాయం చేస్తే, ఈరోజు నరేంద్ర మోడీ నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ ప్రభుత్వం ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడం, అందులో భాగంగానే మీ అందరికీ తెలుసు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అనేక త్యాగాలతోని లాభాలు సాధించుకొని లాభాలతో నడుస్తున్న విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కూడా ఇవాళ ప్రైవేటీకరణ ప్రమాదంలో నెట్టేయబడింది. వందలాది మంది కార్మికులు ఇవాళ తొలగిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి దేశ సంపద అయినటువంటి రైల్వేలు కానీ, పోర్టులు కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేట్ పెట్టుబడిదారుల చేతుల్లో పెట్టడం ద్వారా ఈ దేశ సంపదని దొడ్డిదారున మరి స్వదేశీ పెట్టుబడిదారులకి దోచిపెట్టే విధంగా మోడీ పరిపాలన సాగుతూ ఉంది. నాడు తెల్లదొరలు తరిమి కొట్టి తెచ్చుకున్న స్వతంత్రం రేపు స్వత ఈరోజు బీజేపీ పాలనలో నల్లదొరలు మన మన దేశ ప్రజల ఆస్తులన్నీ కూడా కొల్లగొట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి స్వతంత్ర సమరయోధులుగా ఈ దేశ ప్రజల రక్షణ కోసం, దేశ ప్రజల సంక్షేమం కోసం త్యాగాలు చేసినటువంటి వీరులు త్యాగాలు స్మరించుకోవడం అంటే, వారి ఆశయాలు కొనసాగించడం అంటే ఇవాళ మన ముందున్నటువంటి కర్తవ్యం ఈ దేశీయ పరిశ్రమలు కాపాడుకోవడం, ప్రభుత్వ రంగ సంస్థలు కాపాడుకోవడం, అలాగే ప్రజల యొక్క సంక్షేమానికి పోటు పాటుపడాల్సిన అవసరం ఉంది. కేవలం ఈ దేశంలో ఇవాళ ఒక పక్క మతోన్మాదాన్ని రెచ్చగొడతా ఉన్నారు, వేర్పాటువాదాన్ని రెచ్చగొడుతున్నారు, విచ్ఛిన్నకర ఉద్యమాలను రెచ్చగొడతా ఉన్నారు. స్వదేశీ పాలనలో వాళ్ళంతా కూడా వారి అధికార దాహం కోసం దేశ ప్రజల్ని, దేశ ఐక్యతని విచ్ఛిన్నం చేయడం ద్వారా దేశ ఆర్థిక సార్వభౌమత్వాన్ని కూడా కొల్లగొట్టేటువంటి పరిస్థితి నేడు నెలకొని ఉంది. ఈ పరిస్థితుల్లో మరొకసారి భారతదేశ ప్రజానీకం ఆలోచన చేయాలా, ఈ దేశం ఎటువైపోతా ఉంది, ఎక్కడ ప్రారంభమయ్యాం, ఈ దేశం ఏమవుతోంది అనేటువంటిది ప్రజలు ఆలోచించాలి. ఈవేళ కూడా డెబ్బై ఐదేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఆకలి, దరిద్రం, దోపిడీ, నిరుద్యోగం, నిరక్షరాస్యత రోజు రోజుకి పెరుగుతుందంటే కారణం పాలక వర్గాల యొక్క నిరంకుశం, పాలక వర్గాల యొక్క ద్వంద్వ రీతి వల్లే ఈ దేశం అనేక రంగాల్లో వెనకబడతా ఉంది. అని కాబట్టి ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలను ఉధృతం చేయాల్సిన అవసరం ఉంది. మొత్తం మాదానికి వ్యతిరేకంగా ప్రజలు మమేకం అవేకం కావాల్సిన అవసరం ఉందని చెప్పి మేము భావిస్తా ఉన్నాం.